నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ pulusu kura, చామదుంపలతో చేసిన కూర అండి pulusu kura. pulusu kura అనగానే అందరూ పల్చగా ఉండేలాగా చింతపండు పులుసుతో చేసాం అనుకుంటాం కదా, చింతపండు పులుసుతోనే చేసింది, కానీ చక్కగా గ్రేవీ కర్రీ లాగా ఉంటుంది. అలా అని ఎక్కువ రైస్తో కలవదా అనుకోవద్దు, పల్చగా చేసిన దానికన్నా కూడా ఇలా చేస్తేనే మనకి రైస్ చక్కగా ఎక్కువగా కలుస్తుంది. మరి ఈ కాంబినేషన్ ఏంటనేది ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది వైట్ రైస్లోకి. వైట్ రైస్తో ముద్దపప్పుతో కలిపి కూడా ఈ కాంబినేషన్ సూపర్ అన్నమాట. ఇష్టపడే వాళ్ళైతే కొంచెం బెల్లం వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ బెల్లం కూడా స్కిప్ చేసుకున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కాంబినేషన్ ఏంటో ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈరోజైతే ఇక్కడ చామదుంపలతో pulusu kura చేసుకుంటున్నానండి. చక్కగా అంటే పల్చగా వచ్చేలాగా కాకుండా pulusu kura అనేది చిక్కగా వచ్చేలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది రైస్లోకి అయితే. వీటిని అయితే ఇక్కడ ఇలా మీడియం సైజుగా కట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను. ఇవి క్లీన్ చేసి పెట్టుకున్నానండి, క్లీన్ చేశాకే కట్ చేస్తున్నాను నేను. మీడియం సైజుగా ఉన్న వాటిని అలాగే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువైతే లేవండి, నాకు పావు కేజీ మాత్రమే ఉంది. వీటన్నిటిని ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను ఇందులోకి, ఎక్కువ అవసరం లేదు. కొంచెంగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను, క్రిస్టల్. మూత పెట్టేసేసి మూడు విజిల్స్ వరకు రానిస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ విజిల్స్ అంతా అయిపోయి ఆవిరి అయిపోయాక మూత తీస్తున్నాను. ఈ నీళ్ళన్నీ వంపేసుకొని తొక్కంతా ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు ముక్కలు పెద్దగా అనిపిస్తుంటే చిన్న మీడియం సైజ్ ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. వీటన్నిటిని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు తాలింపులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నాను. అలాగే గ్రేవీలోకి pulusu కూరలోకి ఒక టమాటో అయినా ఉంటే బాగుంటుంది కదా, పెద్దది ఒక టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను. నేనైతే రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను ఇందులోకి. ఇక్కడైతే ఆయిల్ అంతా కాగాక ఎండుమిరపకాయలు రెండు, అలాగే తాలింపు గింజలు మొత్తం వేసుకున్నాను.
తాలింపు గింజలంతా వేగేటప్పుడే కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు నలగొట్టి వేసుకుంటున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. చూడండి, తాలింపు గింజలన్నీ కొంచెంగా కలర్ మారిపోయినాయి కదా. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. బాగా మీకు గ్రేవీ కర్రీగా కావాలి, పులుసు కూరలాగా వద్దు అనుకుంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగే టమాటో కొద్దిగా గ్రైండ్ చేసుకోండి. తాలింపులో వేసేసి ఉడికించి పెట్టుకున్న చామదుంప ముక్కలను అందులో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. తాలింపు అంతా వేగిపోయాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కంప్లీట్గా వేగిపోవడం కోసం. ఇవి వేగేటప్పుడే కొంచెం ఇంగువ కూడా వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసేస్తున్నాను. ఇందులోకే పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్. టమాటో మెత్తగా అయ్యే వరకు మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ నేను మూత తీస్తున్నాను. ఇక్కడ నేను ఇక్కడ చూడండి, టమాటో అంతా మెత్తగా అయిపోయింది. ఇందులోకి ఇప్పుడు కారం కూడా వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇందులోకి తొక్కంతా తీసి పెట్టుకున్న చామదుంపలన్నీ కలిపేసుకుంటున్నాను. అలాగే చింతపండు పులుసు. దీంతో పాటుగా ఇంకొక కప్ వరకు వాటర్ కూడా వేసేసుకుంటున్నాను.
మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. ఇక్కడ ఐదు నిమిషాలు పడుతుందండి మీడియం ఫ్లేమ్లో. మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఐదు నిమిషాల తర్వాత పులుసు అయితే చిక్కబడిపోయింది. ఇలా ఉంటే రైస్లోకి బాగా కలుస్తుంది, గ్రేవీ కర్రీ లాగాను అనిపిస్తుంది, పులుసుగాను ఉంటుంది. సో ఫైనల్గా అయితే కొంచెంగా కొత్తిమీర చల్లేస్తున్నాను. కొత్తిమీర అయితే మీ ఆప్షన్ మాత్రమే, కానీ వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, గుమగుమలాడే చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది వైట్ రైస్ కాంబినేషన్తో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.